సో భగవంతుడు నోరిచ్చాడు కదా అని ఏదో అది మాట్లాడడం చాలా మిస్టేక్ అనమాట అంటే ఇక్కడ వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు ఏంటంటే సో కాళ్ళు ఎడ్యుకేటెడ్ చెట్టు కింద ప్లీడర్లకు ఒకటి చెప్తున్నాను మాకు రైట్ ఆఫ్ స్పీచ్ మీద మేము మాట్లాడామండి అన్నారు కంటెంప్ట్ ఆఫ్ ది కోర్ట్ రైట్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి మ్యామ్ భావ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను ఉపయోగించుకుని బజారు మనుషులు అనేశానని ఒప్పుకుంటున్నారు వాళ్ళు ఆ విధంగా ఇరుక్కున్నారు స్వేచ్ఛ వాళ్ళు మాట్లాడి అరే వీళ్ళు శాలం రాజు మెడ చుట్టూ ఎన్ని ఉరితాలు వేస్తున్నారో వాళ్ళు తెలుసుకోవాలి మేము భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ రైట్ ఆఫ్ స్పీచ్ దాని ప్రకారమే మాట్లాడుతున్నామని ప్రింటేజ్ మరీ చెప్తున్నారు మేము మాట్లాడింది కరెక్టే అని చెప్పేసి రాజ్యాంగం చెప్పింది నీ భావాన్ని వ్యక్తీకరించండి భాషని కాదు ఓకే భాష కాదు నీకు నా వల్ల ఇబ్బంది ఉంది అనంటే అమ్మ చూడు తల్లి నీ వల్ల నాకు ఇబ్బందిగా ఉంది చాలా ఇబ్బంది పెడుతున్నావు నేను చాలా ఫీల్ అవుతున్నాను అని చెప్పడం వేరు చేయ్ నీ వల్ల నాకు ఇది ఉంది నర్కుత అనడం వేరు రెండోది భాష వ్యక్తీకరణ స్వేచ్ఛ మొదటిది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అలాగే నువ్వు సబ్ దీంట్లో నువ్వు వెళ్తున్నావు వెళ్తున్నప్పుడు దానివల్ల నేను ఫీల్ అవుతున్నా సమాజం పాడైపోతుందని ఫీల్ అయ్యా ఇది నా ఉద్దేశము నువ్వు చెప్పేటటువంటి ప్రవచనాలు కానీ నువ్వు చేసేటటువంటి విషయాలు గాని సమాజానికి ఏ విధంగానూ ఉపయోగపడవు సమాజాన్ని ఒక విధమైనటువంటి అంధకారంలోకి తీసుకెళ్తున్నాయి ఇది చెప్పడం వేరు ఇక్కడ సనాతన ధర్మాన్ని కూడా బాగా కించపరిచే విధంగా ఆయన ముందు ప్రసంగాల్లో కూడా ఎన్నో ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతూ భయంకరంగా ఉన్నాయి ఇప్పుడు మొదలు పెడితే మొత్తం బయటికి తీస్తాం మొత్తం ఒక కేసే మీరు అనుకుంటున్నారు ఈ కేసు నుంచి ఆయన తప్పుకుంటాడేమో అనుకుంటున్నారు ఒక కేసు నుంచి బయటికి రండి మంచిగుంటే బానే ఉంటది లేదనుకో బిడ్డ ఉన్నాయి మాకు పెట్టడానికి ఉన్నాయి ఎందుకంటే ఈ దేశంలో ఎనభై శాతం ఉన్నారు మహిళలు మహిళలు ఆకాశం నిండిపోయి ఉన్నారు ఉమ్మేస్తే తిరిగి నీ ముఖం మీద పడుతుంది మహిళలను ఎక్కడన్నారండి మరి ఎవరినన్నారు చెప్పండి ఫలానా వాళ్ళని అన్నారు నువ్వెవరు బజారు మనుషులని బజారులో తిరిగే వాళ్ళని అన్నాను అని చెప్పి నువ్వు పోయి కోర్టులో చెప్పేం జరుగుతుంది ఈ పెద్ద మనిషిని పోయి పోలీస్ స్టేషన్లో చెప్పమని ఏం జరుగుతుంది మూతి పగలగొట్టి లోపలేస్తారు ఏమనుకుంటున్నారమ్మా వీళ్ళకి నేను అదే చెప్తున్నాను కదా ఎడ్యుకేషన్ అంటే అరే నువ్వు నువ్వు ఉంటున్నటువంటి దేశం ఏంటి ఆ దేశానికి సంబంధించినటువంటి రాజ్యాంగం ఏంటి స్థితిగతులు ఏంటి భౌగోళిక అంశాలు ఏంటి అక్కడ ఉన్న ఏంటి వ్యవహారాలు ఏంటి మత సాంప్రదాయాలు ఏంటి ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవడం ఏంటి స్వేచ్ఛ ఏంటి స్వాతంత్రం ఏంటి అని చెప్పాలి కానీ స్వేచ్ఛ అంటే నోరేసుకుని ఇష్టం వచ్చినట్టు నీ అమ్మకి మొగుడెవరురా ఎవర్రా నీకెవర్రా అంటే మొగుడెవడో చూపించినాడు కదా ఇంకోసారి చూపించమంటావా మిస్టర్ పాస్టర్ పాస్టర్ కాదు వాడు వాడు ఎవడో సో సో సోన్ సో ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని హైలైట్ చేయడం అనేది నాకు చాలా చిరాకు చూపించాలనా ఇంకా దాని మీదకి నేను వెళ్ళలేదు అసలు సిసలైనటువంటి వాళ్ళు నాతో మాట్లాడినటువంటి మాటలు ఒక్కటే ఉన్నాయి వాళ్ళు చూస్తున్నారు చూస్తున్నారు ఇది ఇంకొంచెం ఇలాగే వెళ్తే పక్క దేశం ఏమైంది విరిగిపడి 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 మీద పడి మీద పడి మీద పడి ఇవాళ కేజీ గోధుమ రొట్టి కోసము గుక్కిడ నీళ్ళ కోసం వెలువెల్లాడుతుంది అది దెబ్బ భారతదేశం దెబ్బ ఈ దేశంలో ఉన్నప్పుడు ఈ దేశపు సాంప్రదాయాల్ని గౌరవించండి ఈ దేశంలో ఉన్నప్పుడు ఈ దేశం యొక్క రాజ్యాంగాన్ని గౌరవించండి లేదనుకోండి ఖాళీ చేసిపోండి ఇక్కడ ఉండి మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తామని అంటే మీ స్వేచ్ఛకి కాన్స్టిట్యూషన్ పనికి వచ్చినప్పుడు మరి మా స్వేచ్ఛకి అదే కాన్స్టిట్యూషన్ కాదా రాసింది ప్రత్యేక రాజ్యాంగం నువ్వేమన్నా రాసుకుని వచ్చావా నీకు చూపించిన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ భాష వ్యక్తీకరణ స్వేచ్ఛ మాకు లేవా మరి నువ్వన్నట్టు బజారు మనుషులని మేము మాట్లాడతాం కరెక్టే అండి అన్నప్పుడు మరి వేరే వాళ్ళు కూడా అదే మాట్లాడతారు కదా అవునండి మేము పలానా వాళ్ళని మాట్లాడాం అదే కరెక్ట్ అండి అని మాట్లాడతారు కదా మిస్టర్ నువ్వు మాట్లాడేది తిరిగి నీకే తగులుతుంది గుర్తుపెట్టుకోండి మిస్ అమ్మల్లారా చెప్తున్నాను ఆడవాళ్ళని కూర్చోపెట్టి తిట్టినంత మాత్రాన మీరు గొప్పవాళ్ళు మీ రాజు కాపాడబడి బయటికి వస్తారో మీకు ఆత్మతృప్తి జ కలుగుతుందేమో మీరు చేసేటటువంటి ప్రతి పని ఇతరులని రికార్డ్ చేసి మరిపెడుతుంది మీ యొక్క ఈ ఈ మహిళా మూర్తులు ఎవరైతే ఉన్నారో చక్కటి సాంప్రదాయంలో ఉండి చక్కటి అవగాహనతో ఉండి నాలెడ్జ్తో ఉండి దేశాన్ని ముందుకు తీసుకెళ్లడానికి దేశంలో ముందుకెళ్ళడానికి ముందుకు రండి తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి కథలు పిచ్చి పిచ్చి నాటకాలు పిచ్చి పిచ్చి మాట్లాడితే చర్చల్లో ఏం జరుగుతున్నాయో పాస్టర్లో ఏం జరుగుతున్నాయో అక్కడ ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో అవన్నీ మా దగ్గర పుంకాను పుంకాలుగా ఉన్నాయి మొత్తం రిలీజ్ చేయాల్సి వస్తుంది పెద్ద యుద్ధం నడుస్తుంది రిలీజియస్ రెవల్యూషన్ రిలీజియస్ అంటే ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా ఇక్కడ మళ్ళీ మీరు ఇంకొక దానికి ఆపాదించకండి ఒకవేళ ఆపాదించిన దానికి కూడా నేను రెడీ స్త్రీ శక్తి నారి బేరి ఇలాంటివన్నీ వినడం ఎప్పుడో ఏదో పుస్తకాల్లో చదవడం లాంటివి ఏదో జరుగుతూ ఉంటాయి కాకపోతే ఏంటంటే ప్రియా మ్యామ్తో కూర్చొని ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటే ఏంటంటే నిజమైన స్త్రీ శక్తి ఏంటి అనేది కళ్ళకి కట్టినట్లుగా కనబడుతూ ఉంటుంది నాకు ప్రతిసారి అయితే ఇక్కడ ఏంటంటే మీ కోపంలో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది ఎందుకంటే స్త్రీని కించపరిచే విధంగా కానీ సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడితే మీరు ఎప్పుడు సహించరు ఆ విషయం మాకు బాగా తెలుసు కాకపోతే ఏంటంటే ఇక్కడ మీ ఆవేదన ఖచ్చితంగా అతను బహిరంగంగా వచ్చి నాకు ఇంకా నేను ఎందుకు ఇంత స్ట్రాంగ్ గా తయారయ్యానంటే ఆ చెంచగాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు ఉన్నాయి చూసారా అండి అవును అన్నది కరెక్టే బజారు మనుషులే వాళ్ళు బజారు మనుషులే మేము వెనక్కి తీసుకోము ఇది కరెక్టే అని మాట్లాడిన తర్వాత నాకు లోపల నుంచి బయటకు వచ్చింది ఉగ్ర రూపం వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా మేడం ఎవరు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కాదమ్మా అక్కడ వాళ్ళు మాట్లాడినటువంటి ఆ ఆ మనుషులు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి వీళ్ళని చిత్తు చిత్తు చేసి సంపోతలు పారేస్తారు ఆ చేసే రోజు వస్తుంది వీళ్ళకి ఈడవడమ్మా మాట్లాడడానికి ఇలాంటి దరిద్రులు ఉండబట్టే కదా ఆ స్త్రీల జీవితాలు అలా తయారవుతున్నాయి అసలు నువ్వెవడవి నువ్వు నువ్వుకి ఇది చేయడానికి పలానా వాళ్ళు పలానా వాళ్ళు అసలు నువ్వు పెట్టుకున్నది ఏంది పాపులను క్షమించడానికి కదా నీ దేవుడు ఉన్నాడు నువ్వున్నావు మరి వాళ్ళని పాపులను ఎట్లా ముద్రేస్తావురా దగవా పాపులను క్షమించడానికే ఉన్నాడు నీ దేవుడు వాళ్ళ పాపులు వీళ్ళు పాపులు కాదు వీళ్ళు పరిశుద్ధాత్మలు వాళ్ళ పాపులు ఎలా చెప్తావు ఆ పాపులు నీ తీసుకురా నీ చర్చిలోకి తీసుకురా సంస్కరించు నీకు చేతనైతే నీకు ఉంటే అది చేతగాక వాళ్ళని అడ్డం పెట్టుకొని నీ భాగాల కోసం నీ బోడి ప్రసంగాలు వినడానికి చదువు సంజ లేని దరిద్రులందరినీ రోడ్డు పక్క వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మత ప్రబోధకులను పెట్టి మతాన్ని మీ మతాన్ని మీరే అపహాస్యం చేసుకుంటున్నారు ఇలాంటి దరిద్రుల్ని ఇలాంటి అవగాహన లేని వాళ్ళని నాలెడ్జ్ లేని వాడిని ఆడవడ హైకోర్టు లాయర్ అంట ఈ హైకోర్టు లాయర్ పోయి నాలుగో తరగతి చదువుకున్న దగ్గర బాప్టిజం తీసుకొని వచ్చాడు ఇలాంటి వాళ్ళు మరి ఎలా మాట్లాడతారు ఇతగాడు అతగాడిని గుర్తించాడు అతగాడి దగ్గర బాప్టిజం తీసుకుని వచ్చాడు అని అంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు జ్ఞానం ఎంత ఉంది వీళ్ళందరి దగ్గర విజ్ఞానం ఎంత ఉంది వీళ్ళందరి దగ్గర వీళ్ళు ఏ విధమైనగా ఒక స్త్రీ జాతిని అడగదొక్కేస్తున్నారు అణిచివేసే ప్రయత్నంలో ఉన్నారు స్త్రీ జాతిని మొత్తం ఇవాళ మనం సిరియాలోనూ ఉన్ను అక్కడ ఇక్కడ ఇజ్రాయెల్లోనూ ఈ ప్రాంతాల్లో మనం వింటున్నాం వింటున్నాంటి స్త్రీలను ఎలా వాడుతున్నారు అనే సెక్స్ బానిసలుగా వాడుతున్నారు మతంలో కూడా ఇదే జరుగుతుంది అని అంటే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటమ్మా ప్రమాదం ఎంత భయంకరంగా ఉంది ఇప్పుడు అక్కడ వాళ్ళ ఆ హిజాబుల గోడలు బద్దలు కొట్టుకుని హిజాబులు ఇసిరేసి స్వేచ్ఛ ప్రపంచంలోకి మహిళ వచ్చింది అంతరిక్షం దాకా ఆడవాళ్ళు వెళ్ళొస్తున్నారు కానీ వీళ్ళకి మాత్రం బానిసల్లానే కనిపిస్తున్నారు భూ పాతాళంలోకి పోతున్నారు కదా వీళ్ళు కిందకి తీసుకుపోతున్నారు అంతరిక్షంలోకి అంటున్నావు నువ్వు ఇంకా వీళ్ళు భూమిలో పాతేస్తున్నారు బతికొండగానే స్త్రీ అస్తిత్వాన్ని స్త్రీ యొక్క మనుగడని స్త్రీ యొక్క గౌరవాన్ని స్త్రీ యొక్క మర్యాదని బతికుండంగానే భూమిలో పాతి పెడుతున్నారు సో ఫైనల్ గా ఇప్పుడు ఏంటి మేడం అంటే లీగల్ గా కూడా చాలా రకాలుగా మీరు ఏదో ప్రొసీడ్ అవుతూ ఉన్నట్టున్నారు ఈ విషయం గురించి అంటే దీన్ని నేను అడగొచ్చో లేదో ఏది బ్యాచ్ మెయింటైన్ చేయాల్సిన అవసరం నాకు బ్యాచ్ ప్రియా చౌదరి ఆర్మీ దీనో వన్ విమన్ ఆర్మీ వీనో గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే ఇంకొక విషయము మంది స్త్రీల యొక్క మద్దతు నాకుంది కాబట్టి నేను ముందున్న మైండ్ యువర్ లాంగ్వేజ్ సో సో అండ్ ఏలియన్ నీకు పెట్టిన పేరు అదిరా నువ్వు ఎందుకంటే అటు ఇటు కాకుండా ఏం కాకుండా పోయినావు కదా నీకు పెట్టిన పేరు అది వాడికి చదువు లేదు సంధి లేదు సర్టిఫికేట్ కొనుక్కొచ్చినట్టున్నాడు అసలు సర్టిఫికేట్ ఉందో లేదో లాయర్ అని చెప్తున్నాడు వాడికే చెప్తున్నా నేను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851